నేను కూరగాయలంతమ్ కూరగాయలతో రోజు ఎంత ఏమొస్తున్నాయి అసలు లేవు ఈ మధ్యలో రోడ్ అవతల అది పెట్టి ముందల రోడ్ అవతల కూరలా బండ్లు పెట్టి చేసి ఆగమాగ చాలా రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అసలు రైతు బంధు రైతు బంధు

ఏడుకలు వెళ్తున్నాయి అసలు పంట వండి లేక బాధ బాధ అవుతుంది అసలు మా మా ఇద్దరు పొట్ట పొట్టబట్టకు కూడా వెళ్తలేదు కేసీఆర్ ఉన్నప్పుడు టైంకు ముప్పై ముప్పై రెండు వేలు పడేది మాకు ముప్పై రెండు వేలు పడేది టైంకు అది ఏంది ఇతనాలకు వచ్చేది ఇతనాలకు కలుపులకు దాని దేనికి ఒకదానికి అందుతుండే ఇప్పుడు దేనికి అందుతలేవు ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ మేము మహిళల్ని కోటీశ్వరాలు చేయడం కోసమే వచ్చినామని చెప్తుంది మహిళలు కోటీశ్వరాలు అయ్యే పరిస్థితి ఉందా ఎక్కడికి వెళ్ళి అవుతుంది అసలు కనీసము ఇప్పుడు ఏంది మహిళ సంఘానికి పైసలు ఇస్తా అంటుండు కానీ ఇచ్చేది ఎంతనో ఇయ్యంది ఎంతనో ఏది కరెక్ట్ గా అయితే లేదు ఫ్రీ బస్ ఎట్లా ఉంది ఫ్రీ బస్ అయితే ఒక్క నాడు ఎక్కినా అయితే ఆ రోజు నేను ఆధార్ కార్డు తీసుకోవాలి పైసలే పెట్టుకొని పోయినా ఆ ఆ రోజు రోజు కూడా కూడా నేను ఎక్కువ పోను మిగుతానే అంటాడు ఏమో మరి వాళ్ళు ఊరు మరి మనకు తెలియదు మనమైతే ఒక్కనాడు పోయినా ఏడికి చౌటుపలు అయినా ఆ రోజు మాత్రం నేను మర్చిపోయినా ఆధార్ కార్డు తీసుకోవాలి ఆ ఒక్క రోజు కూడా నేను కిరాయి పెట్టుకుని మేము ఎక్కువ మటుకు మేము బండి బిడ్డే పోతాం ఇరవైందలు ఇస్తారు మేమిద్దరం పెద్ద మడతలైతే మా కోడన్లుండ్రు కోడకి ఎవరు ఇస్తారు మహిళలు ఎవరైనా అంత ఉత్తమ ఆటలు అన్ని ఏదో అది చెప్పి ఇది చెప్పి ఆర్ గ్యారంటీలు ఇల్లు అని అదని ఇదని ఓపెన్ ప్లేస్ కు డబ్బులు ఇస్తానని ఇప్పుడు మళ్ళా మన మా ఇల్లు రేకులీ ఉంది తీసుకొని పోయిండ్రు తీసుకొని పోయి ఏం చేసిండు అది అది ఫోటో ఫోటో తీసుకొని పోయాండు ఫోటో తీసుకొని పోయి మళ్ళా మారుతునారు అన్నాడు మారుతున్నారు పోయినాం ఆడిపోయినాము ఎడికోయినాము మళ్ళీ ఇచ్చినాము ఫోటో దిగి ఇచ్చినాము తీసుకు ఇచ్చినాము కాకపోతే మళ్ళీ ఏం చెప్తుంది అప్లికేషన్ మళ్ళీ పెట్టుకోవాలని చెప్తారు ఇల్లు కోసం తెలియదు ఓపెన్ ప్లేస్ ఉంది ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు లేవని పెట్టాను నేను ఇక మా పిల్లల పెళ్లిలకు లేరు ఇక మాకు తెలియదు కూడా అది చదువుకున్న పిల్లల స్కూటీలు అన్నారు లేదు అది కూడా లేదు ఐదు వందల గ్యాస్ అన్నారు లేదు అది కూడా లేదు ఫ్రీ కరెంట్ అన్నారు ఒక కరెంట్ వస్తుంది లేని మాట ఎందుకు అనాలి ఒక కరెంట్ మాత్రము మాకు నూట అరవై యూనిట్లు కాలుతుంది ఫ్రీ కరెంట్ ఒక్కటే నడుస్తుంది చెప్పేది ఏం లేదు లేదు పిల్లలు రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకు ఎవరికి లేవు దందలు మా పిల్లలు మా పెద్దోడి చేస్తాడు ఆరు వచ్చిందా రాలే బోనస్ కూడా అసలు రైతు బందే లేదు బోనస్ ఎక్కడిది రైతు బంద అనేది లేదు బోనస్ కడుగుయినావు అది పడతా ఎందుకన్నా మా కోసంపల్లి జిల్లా పర్లేదు నల్గొండ జిల్లా అనేది పర్లేదు మీ మీ నల్గొండ జిల్లా మీ దగ్గర మంత్రులు కూడా ఉన్నారు మొత్తం రైతు బంధు విషయం రైతు రుణమాఫీ అయిందో రుణమాఫీ అయింది ఒక లక్ష రూపాయలు మా మనం తెచ్చింది ఒకటే లక్ష లక్ష మాఫీ అయింది ఇప్పుడు రైతు రుణమాఫీ లక్ష రూపాయలు అయితే మా చూడండి రైతు బంధు వస్తూ బాగుండు ఇక్కడ రైతు బంధు ఆయన ఉన్నప్పుడు ముప్పై రెండు వేలు పట్టాయి అది కరెక్ట్ ఉంది ఎవరు గేశారు ఉన్నంగా ఇప్పుడు మళ్ళీ లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండు అదో కరెక్ట్ అయింది మళ్ళా ఇప్పుడు ఈయన వచ్చినాక ఒక్కసారి పడ్డాయి ఎన్ని ఇరవై వేలు పడ్డాయి అయ్యే లేవు మాకు ఎప్పుడు లేవు మాకు అసలే పడలేదు